పరిస్థితి, dilruba పరిస్థితి. ఆల్రెడీ కిరణ్ అబ్బవరం లాస్ట్ టైం కా సినిమా తిట్టుకొట్టది, కంటిన్యూ చేస్తాడా, ఏమన్నా షాక్ ఇస్తారా జనాలు?
లే 100% హిట్ కొట్టే ఛాన్స్ ఉందన్న. నాకు నమ్మకం ఏంటంటే ట్రైలర్ చూసిన, ట్రైలర్ చాలా గొప్పగా అనిపించింది. అంటే తను ఏంటంటే ఎప్పుడు కోపం చూపించాలి, ఎప్పుడు సంతోషం చూపించాలి, ఎప్పుడు కృతజ్ఞత చూపించాలి, పాయింట్ చూపించాలంటే అంటే ఎటువంటి ఈ సబ్జెక్ట్ మీద ఎటువంటి ఇప్పుడు స్టోరీస్ రాలేవు. Thanks చేయడానికి చెప్పాలనే పాయింట్ చెప్పాడు. ఇంకోటి ఏంటంటే తన ప్రీలీజ్ ఒక మాట చెప్పాడు, ఈ సినిమాని మీ ఎక్స్తో తీసుకురండి అన్నాడు. ఎక్స్తో తీసుకురాలంటే వాళ్ళ హస్బెండ్ ఒప్పుకోవాలి కాబట్టి. సో అట్లాంటి కాన్సెప్ట్తో వచ్చిన మూవీ మీరు చూడన్న, ఇటువంటి లవ్ స్టోరీస్ బాగా ఎవరు తీస్తారంటే నాన్న తీస్తారు. ఇటువంటి లవ్ స్టోరీస్ కేరా కట్ట అడ్రస్ ఎవరంటే నాన్న. అట్లాంటి నాన్న ఇరుపు ఒక దెబ్బకు వైలెన్స్ వెళ్ళిపోతున్నాం, ప్యారడైస్ అని హిట్ అని. అట్లాంటప్పుడు ఒక లోటు కనిపించింది లవ్ స్టోరీలో, లోటు కనిపించింది కాబట్టి ఆ లోటును ఫిల్ఫిల్ చేయడానికి కిరణ్ అబ్బవరం దిగిండు లైన్లకి. సో నిజంగా అట్లాంటి ఫేవర్ కనిపించింది అన్న. చూడండి, చాలా గొప్ప డైలాగ్ డెలివరీ చాలా గ్రేట్ కనిపించింది. అది కానీ సాంగ్స్ కానీ తన యొక్క లుక్స్ కానీ చాలా గ్రేట్ అనిపించింది. అంటే లవ్ స్టోరీ మీద మొత్తం మన చాలా క్లీన్ లవ్ స్టోరీ, ఎటువంటి వైలెన్స్ లేకుండా, ఎటువంటి వల్గారిటీ లేకుండా, ఐటమ్ సాంగ్స్ లేకుండా చాలా క్లీన్ చూపించబోతున్నాడు. నాకు చాలా బాగుంది. 24/7 360 days నేను లవ్ చేస్తూనే ఉంటా అన్న పాయింట్ చెప్పాడు చూడు, అది బాగా ప్రేమికులకు బాగా నచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా మీరు చూడండి, మొన్న ఫిబ్రవరి 14 అయింది. సో ఇదే ట్రైలర్ ఆ రోజు వచ్చుంటే మాత్రం ఇంకా చాలా బాగుండేది. అంటే మెయిన్గా లవర్స్కి బాగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ అన్న. లవర్స్ అంటే పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్లి కాబోతున్న వాళ్ళు, పెళ్ళి విడిపోయిన వాళ్ళు కూడా ఈ సినిమా అంకితం అన్నట్టు చూపించారు కాబట్టి చూడండి. లవ్ స్టోరీ గురించి మాట్లాడితే ప్రేమల సినిమా చూడండి, బేబీ సినిమా చూడండి. సో యూత్కి బాగా కావాల్సింది లవ్. అంటే వాళ్ళు ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటారు, లవ్లో ఓడిపోయి ఉంటారు. సో లవ్ సంపాదించుకున్న ఫ్రీ టైంలో అటువంటి వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది కాబట్టి సాంగ్ చాలా గొప్ప ఉన్నాయి, స్టోరీ లైన్ గొప్పగా అనిపిస్తుంది, అన్న యాక్టింగ్ గొప్ప ఉంటుంది. కాసిన చూసామన్న తను ఏంటంటే చూడండి, ఆల్రెడీ పాన్ ఇండియాకి వెళ్ళిపోయాడు. నువ్వు ఒక ఐపీఎస్ పట్టుకొని నువ్వు 10th class ఎట్లా పాస్ 10th class pass అయినావు కదా, అప్పుడు మనకి ఇట్లా ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే నవ్వుతాడు. సో ఆల్రెడీ పాన్ ఇండియా కొట్టడానికి మళ్ళీ ఈ సినిమా పాన్ ఇండియా కొట్టదు అనుకోకుండా నిజంగా 100% హిట్ కొట్టది, నువ్వు ఫ్లాప్ అని చెప్పలేము. 100% స్టోరీ లైన్ గొప్పగా అనిపిస్తుంది, సినిమా కూడా గొప్పగా అనిపిస్తుంది కాబట్టి మంచి ఇటు విశ్వకరణ్ కూడా మంచి డైరెక్టర్ కాబట్టి. సో ఏంటంటే అన్న గ్యాప్ లేకుండా వస్తుండు. అసలు సంవత్సరంలో 5-6 సినిమాలు తీస్తుంటాను. సో నిజంగా ఎటువంటి కమిట్మెంట్ ఉంటే చాలా మందికి కడుపు నింపే ఛాన్స్ ఉంటుంది, చాలా మంది యాక్టర్స్ కూడా లైఫ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి I wish all the best. Kiran Abbavaram మంచి సినిమాతో మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
కష్టపడుతున్న కిరణ్ అబ్బవరం చూసి చాలా మంది తట్టుకోలేకపోతున్నారు, దాని మీద నెగిటివిటీ ఎక్కువ ఉంది, దానికి ఏం చెప్తారు?
చూడండి, దీని గురించి ఆల్రెడీ విషయం మన కిరణ్ అబ్బవరం కాస ప్రీ రిలీజ్ ఏడ్చుకుంటూ మాట్లాడు ఆల్రెడీ. సో నేను అసలు కింద నుంచి వచ్చిన వాడిని నన్ను ఎందుకు దొక్కాలనుకుంటున్నారు, ఉన్నోనికి ఏం బీకలేరు కానీ కొత్త వచ్చిన దొక్కాలని ఆల్రెడీ మాట్లాడు, నేను కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు నా సొసైటీ ఏంటంటే ఒకడు ఎదుగుతుంటాను ఎదగనియరు, కానీ కావాలని మన ఏదో కట్టబెట్టి ఏదో ఒకటి దించాలని చూస్తారు కాబట్టి అట్లా ఎటకెలకైనా రూమర్స్ వస్తుంటాయి పోతుంటాయి పెద్ద ఆర్టిస్ట్ కైనా. సో నిజాయితీగా నిక్కసంగా ఎట్టకేలకైనా సక్సెస్ వస్తా నమ్మకంతో ఉంటే మాత్రం 100% సైలెంట్ వస్తే మాత్రం రిజల్ట్ సాలిడ్ వస్తుంది. నాకు నమ్మకం ఉంది 100% dilruba మంచి హిట్ హోటల్ మనస్ఫూర్తి కోరుకుంటాను.
Thank you.
Done.